మరి ఇక్కడ చూడండి, నేపాల్ అభ్యంతరం వ్యక్తం చేసింది. అయితే కాలాపాని, లింపియాదురా మరియు లిపులేక్ ఈ మూడు ప్రాంతాలు చాలా చాలా ఇంపార్టెంట్. నేపాల్కి మరియు భారతదేశానికి మధ్య కాన్ఫ్లిక్ట్ జోన్స్ ఇవన్నమాట. కాలాపాని, లింపియాదురా మరియు లిపులేక్ ఈ మూడు మావి అనేసి మన భారతదేశం అంటుంది, కాదు మావి అన్నట్టుగా నేపాల్ అంటుంది. అయితే మన భారతదేశం ఏం చేసింది అంటే 2019వ సంవత్సరంలో ఒక మ్యాప్ని రిలీజ్ చేసిందనమాట. ఏమని? ఈ మూడు ప్రాంతాలు మావి అన్నట్టుగా మ్యాప్ని రిలీజ్ చేసింది. అయితే దానికి అగెనెస్ట్గా 2020వ సంవత్సరంలో నేపాల్ ఏం చేసింది? లేదు లేదు, ఈ మూడు ప్రాంతాలు కూడా మావి అన్నట్టుగా మ్యాప్ని రిలీజ్ చేసింది. అయితే రెండింటి మధ్య ఇప్పుడు భారతదేశానికి నేపాల్కి వివాదం అన్నటువంటి జరుగుతోందా? దీన్ని మరింత అగ్రవేట్ చేసేలాగా 2023లో చైనా ఏం చేసింది? ఒక మ్యాప్ని రిలీజ్ చేసింది. ఆ మ్యాప్లో ఈ మూడు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో కాలాపాని, లింపియాదురా మరియు లిపులేక్, ఈ మూడు ప్రాంతాలు భారతదేశానికి సంబంధించినటువంటివి అన్నట్టుగా ఇండియా మ్యాప్లో చూపించడం జరిగింది. దాంతో ఈ కాన్ఫ్లిక్ట్ కాస్త పెద్దదవుతూ వచ్చిందనమాట.